వైఎస్ఆర్ కడప జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా దాసరి భానుప్రకాష్ సోమవారం సాయంత్రం బాధ్యతలు స్వీకరించారు. మార్క్ఫెడ్ డైరెక్టర్ వంగల శశిభూషణ్ రెడ్డితో పాటు పలువురు బీజేపీ నాయకులు, మాజీ గ్రంథాలయ సంస్థల చైర్మన్లు సమక్షంలో ఆయన బాధ్యతల స్వీకారం జరిగింది. కుటుంబ సభ్యులు వెంటరాగా ఆయన తన సీటులో ఆసీనులయ్యారు. జిల్లాలో గ్రంథాలయ సంస్థను బలోపేతం చేయడంతో పాటు ప్రజలకు గ్రంథాలయాలను మరింత చేరువ చేసేందుకు తాను కృషి చేస్తానని తెలిపారు. దాసరి భానుప్రకాష్ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఆయన సన్నిహితులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రంథాలయ సంస్థ ఉద్యోగులు ఆయనకు అభినందనలు తెలిపారు. అనంతరం ఏర్పాటు చేసిన అభినందనల సభలో దాసరి భానుప్రకాష్పై కూటమి నాయకులు ప్రశంసల వర్షం కురిపించారు. తనకు ఈ అవకాశం రావడానికి కారణమైన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు.
గ్రంథాలయ సంస్థ సంబంధించి చాలామంది ఇది ఈ సంస్థ ఏదైతే ఉందో దీనికి ప్రాధాన్యత ఏముంది అని అనుకుంటుంటారు. ఈరోజు నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి ఈ పుస్తక భాండాగారం ఏదైతే ఉందో అది ప్రపంచాన్ని ఏలేటటువంటి జ్ఞానాన్ని ఆర్జించేటటువంటి ఒక ఆలయం. ఇది గ్రంథాలయాలంటే కేవలం పుస్తక పరిజ్ఞానంతోనే మనము మన లక్ష్యాలను అందుకుంటామంటే కాదు. భారతీయ సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలు, అలవాట్లు, మన నాగరికత, వీటన్నింటిని గురించి తెలుసుకోవాలంటే తప్పనిసరిగా గ్రంథాలయాల పట్ల పూర్తి అవగాహన ఉండాలి. గ్రంథాలయాల యొక్క గొప్పను, దాని యొక్క ప్రాముఖ్యతను తెలుసుకోవాలి. వచ్చే రోజుల్లో గతంలో పనిచేసినటువంటి పెద్దల యొక్క మార్గదర్శకత్వంతో గ్రంథాలయాలకు ఈ స్థాయిలో కూడా గుర్తింపు తేవచ్చు అనేటటువంటి దాన్ని నిరూపించడానికి భారతీయ జనతా పార్టీలో ఒక సాధారణ కార్యకర్తగా ఉన్న నాకు ఈ అవకాశం కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మిగతా 12 జిల్లాలలో ఉన్నటువంటి గ్రంథాలయాల కన్నా కడప జిల్లా గ్రంథాలయ శాఖ వచ్చే 6 నెలల్లో చూపించేటటువంటి ప్రోగ్రెస్ కార్డు ఏదైతే ఉంటుందో అది మీరందరూ కూడా మీడియా ముఖంగా నన్ను అభినందించబోతున్నారు. ఖచ్చితంగా రాష్ట్రానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి కార్యక్రమాలు చేయబోతున్నాము. గ్రంథాలయాలకు సంబంధించి 26 గ్రంథాలయాలు సొంత భవనాల్లో నడుస్తున్నాయి. 16 భవనాలు అద్దె భవనాలు ఉన్నాయి గ్రంథాలయాలకు. వాటితో పాటు 21 భవనాలు అద్దెకు, అంటే ఏంటంటే ఉచితంగానే వాటితో నడిపిస్తున్నారు. అంటే ఉచితంగా డోనార్స్ చేత ఇవ్వబడినటువంటి 21. సో ఇలాంటి భవనాల్లో కొన్ని చోట్ల కొన్ని కనీస సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఎటువంటి పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు మీకు తెలుసో తెలియదో, ఇప్పుడు మొత్తం అన్ని రాష్ట్రాలకు విడుదల చేసిన నిధుల్లో భాగంగా గ్రంథాలయాల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనపరుస్తూ చరిత్రలో లేని విధంగా చాలా విరివిగా ఎక్కువగా నిధులు సమకూర్చబోతున్నారు. ఆ నిధులు తప్పనిసరిగా నిరుద్యోగులకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగులకు కావాల్సినటువంటి పుస్తకాలు, వాళ్ళకు కావాల్సినటువంటి కనీస సౌకర్యాలతో, వాళ్ళకు కావాల్సిన కనీసటువంటి మార్గదర్శకత్వంతో ఏర్పాటవుతూ గ్రామీణ ప్రాంతాలలో ప్రతిభ దాగి ఉన్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులతో పాటు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, ప్రస్తుత ప్రపంచంలో ఉదయం 5:30 6కు స్టడీ అవర్స్కి వెళ్ళిపోతే రాత్రి 7:30 8 వరకు రాని పరిస్థితుల్లో వారానికి ఒక్కరోజైనా సరే గ్రంథాలయాలకు రావటం వల్ల ఎంత వాళ్లకు జీవితాన్ని, వాళ్ళ యొక్క తలరాతలు మార్చుకునే అవకాశం వస్తుందో ఒక మంచి ఆలోచనతోటి, ఒక ప్రణాళికతోటి ముందుకు పోతున్నాము. మొత్తం 63 గ్రంథాలయాలు ఉన్నాయి. అదృష్టం ఏంటంటే రాయచోటి, రాజంపేట, కోడూరు ఇవి కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రంథాలయాలు, ఇక్కడ ఉన్నటువంటి ఏరియాస్లో ఉన్న గ్రంథాలయాలు కూడా మనకు రావటం అదృష్టం. తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఏదైతే అవకాశం ఇచ్చారో గ్రంథాలయ సంస్థ చైర్మన్గా, గ్రంథాలయ సంస్థలకు సంబంధించినటువంటి అభివృద్ధికి తప్పనిసరిగా మాదైన ముద్ర ఉండడానికి మనసా వాచా కర్మేనా కష్టపడతానని చెప్పేసి మీడియా మిత్రులు, అలాగే ఈ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను తలలో నాలుగుగా ఉంటూ వాళ్ళందరినీ కూడా ఒక కుటుంబ సభ్యులుగానే భావిస్తాను. నా ఉద్యోగస్తులందరినీ కూడా దీర్ఘకాలంగా కొన్ని సమస్యలు ఉన్నాయి గ్రంథాలయాలకు సంబంధించి కూడా, వాటిని కూడా పూర్తిగా పరిష్కరించడానికి పెద్దల దృష్టికి తీసుకెళ్ళిపోవటం ఎప్పటికప్పుడు సమస్యలు ప్రతి మండలంలో అలాగే ప్రతి గ్రామంలో ఎక్కడైతే ఈ 63 శాఖలు గ్రంథాలయాలు ఉన్నాయో అక్కడికి వ్యక్తిగతంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క గ్రంథాలయాన్ని వ్యక్తిగతంగా సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని, అక్కడ ఉన్నటువంటి వసతుల లేమి కావచ్చు, అక్కడ కావాల్సినటువంటి అవసరాలు కావచ్చు, వాటన్నిటినీ ఒక కేస్ స్టడీ లాగా తయారు చేసుకుంటూ వాటిని ప్రతి ఒక్కదాన్ని ఒక పేషెంట్ని ఎలాగైతే ట్రీట్ చేస్తారో పేషెంట్ కాని వాళ్ళను మరింత ఎనర్జెటిక్గా తయారు చేస్తూ అలాగే ఆ ఉన్నటువంటి చిన్నపాటి లోపాలను సరిచేస్తూ తప్పనిసరిగా కొత్త కొత్తగా ఉదాహరణకు చాలా మండలాల్లో కొన్ని చోట్ల చిన్న చిన్న శాఖలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కేవలం ఈ 63 శాఖలు మొత్తం సరిపోవు కాబట్టి వాటన్నింటినీ కూడా ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో అంటే కనీసం ఒక రకమైన మండల హెడ్ క్వార్టర్లో అయినా సరే, లేదా కొన్ని మంచి గ్రామం, పెద్ద గ్రామం ఉండి అక్కడ ఎక్కువ మంది విద్యార్థులు చదువుతున్నారనేటువంటి కొంత సమాచారం ఉన్నట్లయితే అక్కడ కూడా కనీస సౌకర్యాలతో అక్కడ గ్రంథాలయ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఏవైతే కన్నా నిధులు కేటాయించారో వాటిని సక్రమమైన రీతిలో, నేను ఉపాధ్యాయ వృత్తి నుంచి వచ్చాను. 29 సంవత్సరాలుగా నేను విద్యా సంస్థలో అంటే వివిధ రకాల విద్యా సంస్థలో పనిచేసి సొంతంగా నేను పులివెందులో విద్యాద్రి స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి విద్యా వ్యవస్థ నుంచి వచ్చిన నాకు పారదర్శకంగా, నిజాయితీగా, నిబద్ధతతో, అంకిత భావంతో పార్టీ నాకు ఇచ్చినటువంటి ఈ గౌరవానికి ఎటువంటి భంగం కలగకుండా తప్పనిసరిగా మా ఆలోచనతో ముందుకెళ్తామని చెప్పేసి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ సంఘటన మహామంత్రి అయినటువంటి శ్రీ మధుకర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి అడుగులో మాకు ప్రేరణ అందించినటువంటి వ్యక్తి, మాకు మార్గదర్శనం చేసినటువంటి వ్యక్తి ఆయన. ఈ క్రమశిక్షణకు మరొక కారణం ఆయన కూడా. కాబట్టి తప్పనిసరిగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఏదైతే దేశ నిర్మాణంలో, శీల నిర్మాణంలో, ప్రగతి పథంలో దేశం ముందుకు పోవాలి అన్ని రంగాలను ఆలోచిస్తుందో ఆ దిశగా ముందడుగు వేస్తానని చెప్పేసి తప్పనిసరిగా దేశం కోసం పనిచేసే ప్రతి ఒక్కరు కూడా కులాలకు, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా భారత్ మాతాకి జై అనేటటువంటి ప్రతి వ్యక్తిని కూడా మేము సోదర భావంతోనే చూస్తాము. అదేవిధంగా వాళ్ళందరితో భుజం భుజం, చేయి చేయి కలిపి నడిచి తప్పనిసరిగా భారత్ను మరోసారి విశ్వ గురువుగా చేయాలనే నరేంద్ర మోదీ గారి ఆలోచనలను మేము నడుము కట్టి ముందుకు తీసుకెళ్తూ వచ్చే 2047కు ఏదైతే భారత్ ఆర్థిక వ్యవస్థలో మొదటి స్థానానికి ఎగబాకాలనేటువంటి ఆలోచనకు మేమందరం కూడా మద్దతు తెలుపుతామని చెప్పేసి, దానికోసం మనస్ఫూర్తిగా కష్టపడతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా గ్రంథాలయ సంస్థ ఈ ఏర్పాటు చేసినటువంటి వారికి కూడా, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. భరత్ మాతా కీ, భరత్ మాతా కీ, మాతరం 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 మాతరం.